హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు మనం కొబ్బరి రొట్టి ఎలా చేసుకుందామో చూపిస్తానండి. కొబ్బరి రొట్టికి కావాల్సినవి ఒక కప్పు బియ్యం, ఒక అరకప్పు బెల్లం, ఒక కొబ్బరి చెక్క. చాలా బాగుంటాయి ఇవి, ఆరోగ్యానికి మంచిది. మీరు ఇలానే చేసుకోండి. మనం ఎప్పుడు కొబ్బరితో కొబ్బరి బూరెలు చేసుకుంటుంటాం, చట్నీ చేసుకుంటుంటాం, కొబ్బరి కారం చేసుకుంటుంటాం. ఫ్రెష్గా ఉన్నప్పుడే కొబ్బరికాయ మనం గుడికి వెళ్తుంటాం, ఇంట్లో కొడుతుంటాం. ఇక్కడ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇట్నే చేస్తుంటాను, వేస్ట్ పోకుండా. ఒక కప్పు బియ్యం అండి ఇవి, ఒక కొబ్బరి చెక్క ఒక కప్పు బియ్యం. ఈ కొబ్బరి చెక్కది నల్లగా ఉండే బ్లాక్ లాంటిదంతా చెక్కేసాను. ఈ కడిగి నానబెట్టుకుందాం బియ్యం. ఒక మూడు గంటలు నానితే సరిపోతాయి బియ్యం. మెత్తగా కావాలంటే మనం సగ్గుబియ్యం వేయాలండి. ఎందుకంటే మా ఇంటి పక్కన మా అమ్మకి ఎనభై సంవత్సరాలు ఉంటాయి, ఆమె సగ్గుబియ్యం వేసేది, మెత్తగా ఉంటుంది రొట్టె అని. నాకేం చెప్పిందంటే, మీరు కొంచెం గట్టిగా తినే పని అయితే సగ్గుబియ్యం వేయకుండా చేసుకోమనేది. నేనేమట చేసేదని మీకు ఇటు చూపిస్తున్నాను, పెద్దోళ్ళకి కూడా బాగుంటుందని. నానబెట్టాం కదా మూడు గంటలు, మిక్సీలో వేసుకుందాం ఈ బియ్యం. ఈ కొబ్బరి అంతా ముక్కలు కోసుకున్నాం. ఇది ఒక హాఫ్ కప్పు అయింది కొబ్బరి. అవి రెండు మిక్సీ పట్టుకొని ఈ బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకొని బౌల్లోకి తీసుకుందాం. కొంచెం యాలక్కాయల పొడి, పంచదారలో యాలక్కాయలు వేసి మిక్సీ పట్టాను. అట్టయితే కనిపించకుండా యాలక్కాయలు నల్లగా ఉంటాయని. ఇది కొంచెం సాల్ట్, స్వీట్నెస్ తెలిసేదానికి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికండి మనం టీ మీరు టీవీ చూస్తానైనా ఇట్టా తయారు చేసుకోవచ్చు. స్నాక్స్ లాగా తింటారు పిల్లలు. ఒక కప్పు అయితే ఇలాంటివి నాలుగు అవుతాయండి ఇవి. కొంచెం మందగానే వేసుకోండి, రెండు గంటలు వేసుకోండి. మూత పెట్టేస్తే, చిమ్ములో పెట్టేస్తే బాగా అవుతాయి. నేను సగ్గుబియ్యం వేసా కాబట్టి మెత్తగా ఉన్నాయి, లేకుంటే గట్టిగా ఉండి అది ఒక టేస్ట్. ఇదైతే కొంచెం పెద్దోళ్ళు కూడా తింటారు అనేది. మెత్తగుండే పని అయితే ఇట్టా, కొంచెం గట్టిగా అయితే సగ్గుబియ్యం వేయ అవసరం లేదు. ఎట్టి చేసినా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మన ఛానల్లో ఇలాంటి ఆరోగ్యకరమైన హెల్తీ ఫుడ్ ఉంటాయండి. ఏ వీడియోలు ఉంటాయి, వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.